నూరంతలు ఫలించి సమృద్ధిగా తండ్రి దాసులు జీవించి అయ్యా వర్ధిల్లుతారు దయచేసి మీరు ఆశీర్వదించి, ఇంకా ప్రేమ కలిగి అయ్యా మీ సన్నిధిలో ఎదిగే భాగ్యం దయచేసి మీరు ఆశీర్వదించి, సంతోషం కలిగి జీవించే భాగ్యం దయచేసి మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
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 ఇది దీనికి తలపాక ఏడుంది నాయనా?
అటే ఉంది, అటే
ఇది ఇక్కడ ఉంది. కత్తెర తీసుకున్నాము, ఇక్కడ పెట్టుము.
కట్ చేయనా?
ఆగు, ఆగు, ఆగు. మంచిగా పట్టు. కత్తెర పట్టుకో, మంచిగా పట్టుకో. ఇక్కడ పెట్టు. చూడు, చూడు, చూడు తల్లి. అటు చూడు, అటు చూడు, అటు చూడు. అందరు చూడండి, దగ్గరకు జరగండి. జరుగు, జరగమ్మా. లలిత వస్తుందా? లేకపోతే కవి, కవి ఇట్రా. మున్నా ఇట్రా. అక్క, రత్నక్క రావాలి. ఇట్రా. ముందు జరగమ్మా.
ముందు రమ్మా.
మరి ఏంది?
ఏందో మరి భయపడతారు, ఏందో మరి.
నాకు అర్థం కావట్లేదు. ఓకేనా రత్నక్క? కొద్ది కొద్ది కట్ చేయి. వీడియో తీస్తున్నావా?
అన్ని తీస్తున్నా.
అన్ని తండ్రి యొక్కయు,
కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ సహవాసము.
ఏయ్, కట్ చేయి.
ఈ కుమారుని
మంచి కట్ చేయి. సపోర్ట్, సపోర్ట్, సపోర్ట్.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
కాదు, అది నున్నగా ఉంది కదా, అది అంత పెట్టాలి, తీసేయాలి. ఎందుకు వద్దు పోయి?
స్తోత్రం నాయనా, హల్లెలూయా. యాడికి పోతురమ్మా? యాడికి పోతురు మీరు అసలు? పట్టుకోక. దాన్ని ఫస్ట్ నాన్నకి ఇద్దాం ఒకటి. ఇదిగో, పట్టుకోను.
అందరికీ
పట్టుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకో.
ఆమేన్. హల్లెలూయా.
పట్టుకో.
ప్రభు ఆశీర్వాదించు.
తీసుకో.
ఫూఫీ, जा, जल जाओ.
కొద్దిగా లైన్ కూడా అమ్మా. ఫోటో తీస్తారు, లైన్ కూడా అండి. అక్క, ఇటు రండి. కొద్దిగా, కొద్దిగా లైట్.
జనవరి కుడస్కో, ఫిబ్రవరి కుడస్కో, దేఖో.
జనవరి కాడ పెట్టండి అయ్యో. జూలై పెట్టారు. ఇటు తిప్పు అక్క, ఇటు తిప్పు. అది. పెట్టమ్మా. కిందకి వెళ్ళుకో, కింద పెట్టు. తలకాయ కనపడకుండా పెట్టు.
ఓ క్వారీ నడు దేఖ.
అక్క, అటు చూడు. అందరు లల్లికి చూడండి.
అందరూ రేపు అమ్మాయికి చూడండి.
ఓకేనా? Okay, thank you. మర్యాద.